Hi friends, welcome to Nagaraju G.N channel. July 16వ తారీఖు, 7వ నెల 2025 అర్ధగా సాగే ఆలూరు మార్కెట్లో అయితే మళ్ళీ తుమ్మలబీడు రామన్న ఎద్దులు అయితే ధరలు అయితే అడుగుతున్నారు. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయి.
అప్పుడే అట్టుంటే వద్దంటే చెప్తారు.
అప్పుడే పట్టించాను, అప్పుడే కానీ ఇడిచి ఇచ్చాను.
ఆడపిల్లల వరకు వస్తే, మీ వరకు వస్తే చెప్తారు వాళ్ళు. ఆడపిల్లలు చూసింటారు.
కర్ణాటక రైతులు అయితే చూస్తున్నారు.
ಏನೋ ನೀದು ಐತಪ್ಪ ಅಂದ್ರೆ ಬ್ಯಾಡ ನಿನ್ಗೆ. సంతోషమైతే అన్నీ ఓకే అంటే.
ఇప్పుడు మా నాయనేమో ఇప్పుడు ఎట్లా ఒకటి చెప్పింటే మనకేమో.
అంటే పక్క కట్టే, లేదంటే వాళ్ళకి ఇచ్చిన పోతాయి.
అది మన బలానికి కదన్న పాపం.
అదే, అదే.
ఎంత దూరం చెప్పిండు ఆ పిల్లడు.
వ్యాపారం తెగితేనే ఎవరన్నా కానీ.
చెప్పాడు మరి చూసి.
అది ఎన్నుసుకో.
ఎన్నుసుకో మరి, ఎనిమిది ఉండవా, ఏడు ఉండవా అని చెప్పలేము.
ಅದೇ ಈತನ ಹೇಳಿದ್ನಪ್ಪ, ಹೆಣ್ಮಕ್ಳು ಪಣ್ಮಕ್ಳು ಇರೇಕಿಲ್ಲ ಅಂತ ನಮ್ಮ ಪರ್ವ ಮತ್ತೆ ಈಗ.
ಟೈಮ್ ಅದ, ನಮ್ಮ ಟೈಮ್ ಬೇಸಿಲ್ಲ, ಇವಾಗ ಟೈಮ್.
మనము
ಏ, ಅಲ್ಲ, ನಾವು
ಏ, ಕೈ ಬಿಡ.
నీ అదృష్టం అదే.
వారు అదృష్టం దొరికే అదృష్టం ఉంటే.
అదే మరి చెప్పేది వాళ్ళకి. నేను ఎట్లా కట్టండి వాళ్ళ పక్క
కాదు. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయనేది. మరి ఎంతకైనా కనుక్కుందాము.
దేవుడు ఎట్లా అట్లా ఏడుస్తాడా? అంతే మరి మామూలు అట్లా.
ఎవరబ్బా? గుళమే.
వస్తుందా?
వస్తుంది.
మనం పట్టుకొని.
గుళమే రైతులు అయితే కొన్నారంట.
గౌడ అనంబడ, అనుమానం పడ దేవుడు ఉన్నాడు. పని పోతే చాలు మనకి. ఒక ఏడు దిన గట్టి పని పోతే చాలు మనకి.
54 లాస్ట్ నెంబర్ ఎంత? Last number.
సరే, సరే, సరే.
మంచి సైజుల్లో అయితే ఉన్నాయి కదా, రామన్న ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి.
ఇప్పుడు నేను ఇంకో గంట కానీ ఇద్దరు మా పని ఉండదు, ఆడ పోతాం, మా ఇద్దరు వ్యాపారం ఉండదు ఆడ. అట్లా అనేది నేను ఇచ్చే ఏనండి లేకపోతే పా అట్లా. ఇంకో గంట కానీ అవే 20 సార్లు ఇంకో గంట కానీ రండి. ఇడే ఉన్న ఎద్దులు ఏట పోతారు, పోయిరా పండి.
మీ ఊరికి తోలకం పోండి, దుడ్లు కట్టి ఎత్తుకొని వస్తాం, మేము ఉండదా? అంతే కాదు, ఇంకా 50,000 తీసాం పోండి, దుడ్లు కట్టి ఎత్తుకొని వస్తాం, పోండి, తోలకం పోండి.
ధరలు అయితే అయిపోయినాయి. మళ్ళీ ఎంతకైనా ఇక్కడ రామన్న ఉన్నాడు, కనుక్కుందాం ఆయన పిలిచి. చూడండి, ఎంతకైనా?
1.30 అబ్బా.
1.30. ఎవరికైనా? గుళేమా? 1,30,000కైనావా?
1,30,000. లేదు, లేదు, పెద్ద మనిషి. 50,000 ఇచ్చేది, ఇంకో గంట కానీ డబ్బులు కట్టి పట్టుకో.
1.30కి అయితే అయినాయంట రామన్నవి. చూసినారు కదా, గుళెం రైతులు అయితే కొన్నారు. మళ్ళీ ఇలాంటి వీడియోలు మీ మొబైల్కి రావాలనుకుంటే తప్పనిసరి లైక్ అయితే కొట్టండి. ప్రతి వారం వీడియో అయితే మీకైతే రావడం జరుగుతుంది. లైక్ కొట్టి షేర్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ సబ్స్క్రైబ్ కానీ చేయండి అలాగే.
గ్యారంటీ చెప్పుము. ఆడవైతే నాకు ఇట్లా ఉండదు, ఇట్లా చూడప్ప.
ఏ దేవుడు రూప.
మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మేము ముందుకైతే రావడం జరుగుతుంది. Okay, bye. 1,30,000 ధరకు పోయినాయి ఇవి.